Welcome to Masth Fashion Guru. మీరు ఎప్పుడెప్పుడా అని వెయ్యి కలర్లతో ఎదురు చూస్తున్న శారీస్ అండి. So pure vintage saris, vintage collection madam. అసలు శారీ చూడండి ఎంత బాగుందండి శారీ, అసలు ఎంత బాగుంది మేడం ఈ శారీ. అసలు మార్కెట్లో మూడు వేల రూపాయలు కొందామన్నా కూడా అది ఇది ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ. దీని తర్వాత ఇంకో క్వాలిటీ కూడా ఉందండి. ఇది థిక్నెస్ వస్తే అది పలచగా వస్తుంది, అదే మీకు మూడు వేలు దాకా పడుతుందండి. ఇదైతే ఐదు వేలు దాకా పడుతుంది. So quality main important madam. ఇదిగోండి ఇక్కడ జరీ బార్డర్ కానీ ఈ అంచులో కానీ వీవింగ్లో కానీ తేడా ఉండదండి. అసలు కలర్ కానీ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. దీని బ్లౌజ్ అయితే ఎలా వస్తుంది మేడం. శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది, అసలు సూపర్బ్ ఉంది మేడం.
ఇందాక మీరు వద్దన్నారు
పీస్ అయితే సూపర్ ఉంది మేడం, క్యాక్ ఉందండి. శారీ కాస్ట్ కేవలం పదిహేను వందలు ఫ్రీ షిప్పింగ్ మేడం. అసలు క్యాక్ ఉంటుంది మేడం. శారీ చూడండి అసలు అద్భుతం అండి, ఎంత బాగుందో ఎంత బాగుందో అసలు ఎంత బాగుంది మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం అని చెప్పి చూపించాను
రెండు కళ్ళు సరిపోవట్లేదండి అసలు, బా చాలా బాగుంది.
తెలీదు మేడం.
Fifteen hundred free shipping ma'am. A P, Telangana, Chennai, Bengaluru, other states full charge, shipping extra. ఎవ్వరు మిస్ కావద్దు. చాలా కొత్తగా చేసిన కలర్ కాంబినేషన్, ఐస్ బ్లూకి మెజంతా పర్పుల్లో డార్క్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. పదిహేను వందల రూపాయలు. నెక్స్ట్ పీస్ మేడం చిలక పచ్చ కేక్ ఉంది మేడం. చిలక పచ్చకి బ్లూ, సిరా బ్లూ అండి. అద్దరిపోయింది శారీ అయితే మాత్రం, అసలు చాలా బాగుంది శారీ. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బోర్డర్ అయితే వచ్చిందండి. ఎంత బాగుంది మేడం, ఎంత బాగుందండి శారీ అసలు, ఎంత బాగుందండి ఈ శారీ. వావ్, శారీ చూడండి మేడం అసలు అసలు ఎంత బాగుందో. ఇది తీసుకున్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. నా మేడం ఇది నేను ట్వెల్వ్ హండ్రెడ్లో ఇచ్చాను, థర్టీన్ హండ్రెడ్కి ఇచ్చాను. ఇప్పుడు నేను ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి కొనాల్సి వచ్చిందండి, తప్పలేదు వీటి కోసము. సో ఇది కూడా మనకి ఆ రేట్లోనే వచ్చింది. తౌ నేను మీకు తక్కువకి వచ్చినప్పుడు తక్కువకి ఇచ్చాను. అచ్చంగా ఇప్పుడు నాకు పర్టికులర్గా ఈ కలర్ కాంబినేషన్స్ కావాలని అడిగి తెప్పించాను కాబట్టి రేట్ ఎక్కువ పడింది. ఒరిజినల్గా చెప్తున్నాను మేడం, అది హార్ట్ఫుల్గా. ఎందుకంటే మీకు ఎప్పుడు నేను బెస్ట్ ప్రైస్ ఇవ్వడానికే చూస్తాను, ఏదో ఇవ్వాలి వచ్చింది పెట్టాలని కాదు. సో మీరు చాలా చాలా మంచి శారీ తీసుకుంటున్నారు. ఒక హండ్రెడ్ రూపీసే మేడం వేరియేషన్, ఎక్కువ వేరియేషన్ కూడా లేదు. అండ్ సీ this colour మా, ఎంత బాగుందండి ఈ కలర్ అసలు. Wow, see this colour combination అండి. ఒరిజినల్గా ఆరని పట్టు శారీ ఎంత అందంగా ఉందో అసలు, ఎంత బాగుందో. ఈ కలర్ చూడండి మేడం, ప్రతి కలరు కూడా ఆసంగా ఉందండి. ప్రతి కలర్ కూడా ఆసంగా ఉంది, అసలు నమ్మలేరండి ఎంత బాగుందో అసలు. వావ్, చాలా చాలా బాగుంది మేడం, అసలు ఎంత బాగుందో అసలు సూపర్ ఉంది. చక్కగా వడ్రాణం పెట్టుకొని చక్కగా భలే ఉంటుందండి శారీ మాత్రం, అసలు చాలా బాగుంటుంది. పదివేల రూపాయలు పట్టు శారీ సరిపోదండి, అంత లుక్ వచ్చేస్తుంది దీనికి, అంత బాగుందండి. కాస్ట్ కేవలం పదిహేను వందలు మాత్రమే. And last and final piece, ఈ నాలుగే నాలుగు పీసులు ఉన్నాయి. వీటిలో ఎలాంటి కలర్స్ ఎలాంటి డిజైన్స్ ఏమీ రాలేదు. చక్కగా తీసేసుకోండి. వీవింగ్ మిస్టేకే బట్ మాక్సిమం రావు, చిన్నవి వస్తే అడ్జస్ట్ అవ్వాలి. And next last and final piece అండి. చూస్ this colour combination అండి, అమేజింగ్ మేడం.
అమేజింగ్ కలర్ చూడండి, క్రీమ్కి గ్రీన్ ఎంబ్రాయిడ్ గ్రీన్ బార్డర్ తోటి అసలు చాలా చాలా బాగుందండి. సూపర్బ్ సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది పీస్, ఎక్స్ట్రాడినరీగా ఉందో మేడం శారీ అయితే. కంపల్సరీ లైక్ చేయండి మేడం. ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. Don't miss out these one collections అండి. ఫాస్ట్గా మీకు నచ్చితే కనుక వెంటనే బుక్ చేసేసుకోండి. కేవలం పదిహేను వందల రూపాయలకి శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.